तो गार तो मार्केट हाँ हमारे यही यह बात ही तो मालूम है कुरागार मार्केट ला हाँ कुरागार मार्केट ला तो डोज जो डेरी यस तो हाँ ड्रासेड सारे नामों को डालेंगे डालेंगे दो-तीन डालेंगे टेस्ट लेज़ ऐसे बनती हैं ब्रिटिश जैसे हैं ब्रिटिश बोले कीमत कीमत आयेगा नाम आयेगा इनका नाम बिया गया ये ब्रस्ट क्या सबसे ब्रस्ट क्या सबसे मालूम बेड़ी जैसी सहना डाल दिया ठीक है डाल दिया डाल दिया नोएडा स्टेडियम लेन खुला लगा कुल्ला लगा जैसे जैसा मालूम ये देखो कितना तक कितना ఆపరేషన్కి రావచ్చు ఇప్పుడు ఆపరేషన్ ఇంకా నాలుగు ఆపరేషన్ ఇప్పుడు ఆపరేషన్ ఎప్పుడంటారు నాలుగు ఆపరేషన్ చేస్తాను ఇంకా నాలుగు ఇప్పుడు వస్తాను ఆల్రెడీ కిమోథెరపీ నడుస్తుంది సర్జరీ తీసేయాలి కట్ చేసి కట్ చేసే స్టేజ్కి గడవాలి ఇప్పుడు ఏం వెళ్ళిపోయి ఆపరేషన్కి ఏది ఏ ఆఫీషియల్ విరామం ఆ 1 లక్షల రూపియలు మాత్రమే ఆఫీషియల్ ఆఫీషియల్ ఇవేలా ఆర్గనైజ్ చేయితిమే ఆ ఆర్గనైజ్ ఆ సర్జన్ కి 3 లక్షల రూపా మొత్తం ప్రైవేట్ ని పెడుకొనొమ్మగా తాకిసట్ 30000 మీటర్లు ఆ బసు ఉదయం వస్తు నిపులు ఈ సూర్యుని వంపు వస్తు నిచ్చం వంపు ఇంజెక్షన్ ఇద్దాడ వస్తుది ఇంజెక్షన్ పడి అది 7000 ట్రీట్మెంట్ ఆరోగ్యశ్రీ లైన్ ఆ టాబ్లెట్ అన్ని సర్జరీకి లక్షలు అయ్యేంట ఆపరేషన్ ఓకే

जो बेटा मान लो ये लोकमय ना काम करना किसी हरदम यार आरगसिल लो कवर है तेरी 350 फासा जलना है ना हायर थे पड़ेगा तो 4 लाख में गाड़ी है यार गाड़ी अंदर को ले लेना जो रिपोर्ट है 100000 200000 है मतलब ನಾವು ನೋಡೆ ಚಪ್ಪಾಟ ನಾವು ನೋಡೆ ಆ ಸರ್ ಪಜಾರ್ತ ವಾಡ್ಕೊಂಡೆ ನೀವು ಸರಿ ಡಬಲ್ ಅಕ್ಷರ ಓಕೆ ಈಗ ಅವೆಲ್ಲ ಎಕ್ಸ್ಟೆಂಡ್ ಅಸ್ತ ನೋಡ್ನ ನೀವು ಆಕ್ಚುಲಿ ಆಕ್ಚುಲಿ ಪಜಾರ್ತ చేಸ್ಕೊಂಡೆ ಓಕೆ ಓಕೆ ಸರ್ ರೆಟ್ ఈరోజు సంగారెడ్డి టౌన్లో ఈరోజు సంగారెడ్డి టౌన్లో రాణి అనే ఒక మహిళ అనే కూరగాయలను ఉంటుంది గత కొన్ని నాలుగైదు రోజుల నుంచి మాకు నాకు సంబంధించిన కార్యకర్త కూనాంజీ అని సోమేశ్వరరావు ఉంటారు ఈ రాణి కూడా అక్కడ సోమేశ్వరవాడ సంగారెడ్డిలో సోమేశ్వరవాడు రెడ్డి పుట్టదే కొడుకు హమాలి పనిచేస్తాడు ఆమెకు ఈ మధ్యకాలంలో క్యాన్సర్ అటాక్ అయినట్టుంది ఈ రోంబో క్యాన్సర్ వచ్చినట్టుంది ఇప్పటికీ నాలుగైదు ఇంజక్షన్స్ అయినాయి అది ఆరోగ్యశ్రీలో ఇంజక్షన్స్ కవర్ అవుతున్నాయి సర్జరీకి ఒక మూడున్నర లక్షల అవసరం ఉందని వాళ్ళు కో నాకు అడగడం జరిగింది అందుకని ఈరోజు రొమ్మ క్యాన్సర్ సంబంధించిన మూడున్నర లక్షలు ఒక యాభై వేల ఖర్చుల కింద నాలుగు లక్షల రూపాయలు వాళ్ళకు అరేంజ్ చేసి ఇప్పుడే ఆ వాళ్ళ కోరికు గా చెప్పడం జరిగింది ముఖ్యంగా ఈ ఈ క్యాన్సర్ జనరల్గా నా దగ్గర చాలామంది పేషెంట్లు వస్తుంటారు సాధన అందరికి సాయం చేస్తుంటా ప్రధానంగా నేను ఈరోజు ప్ర స్పెసిఫిక్గా మీడియా ముందు మాట్లాడిన కారణం కూడా ఏంటంటే ఈ క్యాన్సర్ అనేది ఎవరికి రావద్దు అందులో ఎవరికైనా ఎవరికి అని అందరం కోరుకుంటాము శత్రు కూడా రావద్దు అనుకుంటాము సరే ఈ కాలక్రమంలో మనుషులమన్నాక రోగాలు వస్తూనే ఉంటాయి ఇక మిగతా రోగాల్లోకి క్యాన్సర్ రోగానికి మనం చాలా తేడా ఉంటుంది మనకు తెలిసిన విషయమే ఏదైనా హార్ట్ సర్జరీ కానీ ఇంకో సర్జరీ కానీ ఇంకో సర్జరీ కానీ ప్రతిదానికి మనిషి టెన్షన్ లేని లైఫ్ ఉంటుంది క్యాన్సర్ అనేది టెన్షన్తో కూడుకున్న లైఫ్ జీవితాంతం ఇంజక్షన్ తీసుకున్న సర్జరీకి పోయినా లక్షలతో కూడుకున్న వ్యవహారం అయిపోయింది అటు ప్రాణహాని అటు ప్రాణంతో పోరాటము వీడు లక్షల రూపాయలతో ఆ మద్దతరిక రూపాయలు పేదవాడి పోరాటం సరే ఒక డబ్బున్న వ్యక్తికి వచ్చింది వాళ్ళు లక్షల కోట్లు పెట్టుకుంటారు అదృష్టం ఉండాలి బయటపడతారు కొందరు పడరు ఇదంతా నడుస్తుంటుంది కానీ పేదవాడికి అంటే ఈ మధ్య కాలం అంటే నేను చాలా సందర్భంలో క్యాన్సర్ పేషెంట్స్ ఎవరు వచ్చినా నేను యాజ్ ఏ నేను నాకు నేనుగా నేను నేను ఎప్పుడు కూడా రెస్పాండ్ అవుతున్నా కారణం ఏంటంటే ఇప్పుడు క్యాన్సర్ వచ్చిన కాడ నుంచి మళ్ళీ ఆ ట్రీట్మెంట్తో ఒక అవస్థ డబ్బులు మొబిలైజేషన్ ఒక అవస్థ అప్పుల అప్పులు చేయడము అప్పుల వాళ్ళతో మళ్ళీ ఒక అవస్థ చివరికి రెండేళ్ళు మూడేళ్ళు ఆ ట్రీట్మెంటు మెజారిటీ చాలామంది చనిపోతున్నారు ఒక క్యాన్సర్ పేషెంట్ చనిపోయిన తర్వాత అప్పు ఇంటికి భారం అవుతున్నారు సరే ఆ తల్లికో తల్లికో లేదా ఎవరికో వస్తే ఆ ఇంటి కుటుంబము బాధ్యతగా వాళ్ళు తిప్పల పడుతుంటారు అప్పులు తెస్తుంటారు ట్రీట్మెంట్ చేస్తుంటారు మూడు రెండేళ్ళు మూడేళ్ళు బతుకుతున్నారు టైం బాగాలేని రోజు చనిపోతున్నారు చనిపోయినాక మళ్ళా చనిపోయిన బాధతో పాటు ఇంటికి ఆర్థిక భారం అయిపోతుంది కొందరికి కొంత పదిహేను ఇరవై ముప్పై నలభై యాభై కొందరికైతే డెబ్బై లక్షలు లక్షల వెళ్ళిపోతుంది అంటే ఒక క్యాన్సర్ పేషెంట్ ఇటు బాధ తర్వాత అనుకోని పరిస్థితులు చనిపోయిన తర్వాత ఆర్థిక భారం ఇంటికి బాధ ఆర్థిక భారం ఇంటికి బాధ ఇది మనం నేను బాగా గ్రహిస్తున్నటువంటి విషయం అందుకే నా నియోజకవర్గంలో ఆర్థిక ఉన్న ఎవరికైనా అనుకోని క్యాన్సర్ పేషెంట్ వస్తే క్యాన్సర్ పేషెంట్ ప్రాణీట్గా మన మధ్యలో కూడా ఎవరు అడిగితే కూడా హాస్పిటల్ టెన్ ల్యాక్స్ ఇచ్చిన వీళ్ళు ఒక మూడున్నర లక్షలు అడిగిన నాలుగు లక్షలు ఇచ్చి ఇవ్వడం జరిగింది ఏదున్నా మన చేతిలో ఉన్నది కాదు దివడం అంతే ఎవరికి క్యాన్సర్ రోగం రావద్దు అంతే వచ్చిన కాడ నుంచి ఆ ఇంటికి నరకమే వచ్చిన వ్యక్తికి ఆ కుటుంబానికి నరకం ఇది ఇది ఘోరమైన రోగము సరే ఎప్పుడో దానికి మందు చచ్చిపోకుండా ఆర్థిక భారం కానీ మందు త్వరగా మా మార్కెట్లోకి వస్తే అంతకంటే సంతోషం ఇవ్వట్టున్నారు కాబట్టి ఈ దీనికి ప్రాధాన్యత పెట్టుకొని ఈ క్యాన్సర్ పేషెంట్కి సంబంధించి ఎవరిన దృష్టికి వచ్చినా వాళ్ళకి రెస్పాండ్ అయ్యి కావాలని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది నేను చాలా సందర్భంగా చాలామంది చేస్తున్నా ఈ స్పెసిఫిక్ ఈ మధ్యలో ఏదొచ్చినా ఇప్పుడు సపోజ్ కొందరు నా నా భార్య కూడా నిర్మల కూడా చాలా ఫోన్లు వస్తుంటాయి మన మా కార్యకర్తలకు కానీ అందరు ఫోన్స్ అంటే క్యాన్సర్కి ప్రత్యేకంగా ఆర్థిక స్తోమత లేని వాళ్ళకి ఆర్థిక సాయం దాని మీద మేము దృష్టికరించి దానికి హెల్ప్ చేయాలన్న నిర్ణయం మీద మేము పనిచేయడం జరుగుతుంది జనరల్గా మిగతా చాలామంది పేషెంట్లు అందరికి వస్తారు కానీ వాళ్ళకు చేస్తుంటాం నేను ఆ దగ్గర కూడా మీడియా దృష్టికి తీసుకురావడం లేదు నాకు ఆ ఇంట్రెస్ట్ లేదు ఇది కూడా నాకు ఇంట్రెస్ట్ కాదు ప్రధానంగా ఏంటంటే ఇలాంటి వ్యక్తులను సమాజంలో దాతలు చాలామంది ఉన్నారు ఆదుకోవాలని ఈ మెసేజ్ నేను చెప్పడానికి కూడా మీడియా ముందు వస్తున్నాను ఎందుకంటే స్పెసిఫిక్ క్యాన్సర్ పేషెంట్లకు సంబంధించి వచ్చిన వ్యక్తితో పాటు ఆర్థిక భారం అయిపోయి కుటుంబం చిన్న భిన్నం అయిపోతుంది కాబట్టి ఇలాంటి క్యాన్సర్ ఆర్థిక ఇబ్బందులలో ఉన్న వాళ్ళకు దురదృష్టవశాత్తు వాళ్ళకు క్యాన్సర్ రోగాలు వస్తే వాళ్ళకి భూమి మీద చాలామంది దాతలు ఉన్నారు చేసేవాళ్ళు ఉన్నారు అలాంటి వాళ్ళు ముందుకు వచ్చి ఆ క్యాన్సర్ పేషెంట్ ఆ కుటుంబానికి ఆర్థికంగా అందరం సమాజంలో బతుకొనం భాగస్వామ్యం అయ్యి ఆర్థికంగా కుటుంబాలు ఆదుకునే ప్రయత్నం అందరం చేద్దామనేది నేను ఈ వీడియో రిలీజ్ చేయడం జరుగుతుంది